బైబిల్లో మొట్టమొదటిసారి దశమ భాగమును చెల్లించిన వాడు అబ్రహాము. దేవుడు తనకు చేసిన సహాయానికి, కృపకు కృతజ్ఞతగా అబ్రహాము తాను తిరిగి సంపాదించిన వాటన్నిటిలో పదవ వంతును మెల్కీసెదెకు ఇచ్చెను. ఈ విధముగా మొట్టమొదటిసారి అబ్రహాము యాజకుడైనటువంటి మెల్కీసెదెకుకి దశమ భాగాన్ని ఇచ్చాడు. శత్రువుల చేతిలో నుండి తప్పించుకొని శత్రువుల చేతికి చిక్కినటువంటి ఆస్తిని తిరిగి పొందుకొని అతడు కృతజ్ఞత కలిగి పదియో వంతుని తీసుకుని వచ్చి యాజకునికి అర్పించినట్లుగా బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. మొట్టమొదటిసారి బైబిల్లో దశమ భాగాన్ని అర్పించినది అబ్రహాము. ఈ విషయాన్ని దశమ భాగము అర్పించుట అనే సత్యాన్ని ఎందుకు అర్పించాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరూ కలిగి, ఎందుకు అర్పించాలి అంటే పోగొట్టుకున్న దాన్ని దేవుడు నీకు ఇచ్చినందుకు గాను, మరియు దేవుడు నీకు ఇచ్చిన ఈవులను బట్టి నీవు ఇవ్వాలి అనే ఆలోచన ఈ అబ్రహాము నుండి కలిగినది. ఈ క్రమమునే మనం ఆచరిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు చెప్పిన మాట చొప్పున దశమ భాగాన్ని ఇస్తూ ఉన్నాం.